Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనము 30 రూపాయల పొదుపుతోని మనం 10 లక్షల రూపాయలు సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడైతే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము 30 రూపాయల పొదుపుతోని మొదలుపెట్టి 10 లక్షల రూపాయలు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అంటే కనుక దానికోసం మనమైతే 365 రోజులు కూడా మనము సేవింగ్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా నెలను వచ్చేసి 5 భాగాలుగా విభజించుకొని సేవింగ్స్ అయితే చేసుకోవాలి. దానికోసం మొదట మనం 30 రూపాయలతో పొదుపు అయితే మొదలు పెట్టాలి. దాన్ని 30 రూపాయలతో మొదలుపెట్టి అలాగా ఇంకొక 30 రూపాయలు దానికి జత చేసి రెండో రోజు 60 రూపాయలు వేసుకోవాలి. తర్వాత 60 రూపాయలకి ఇంకో 30 రూపాయలు జత చేసి 90 రూపాయలు వేసుకోవాలి. 90కి ఇంకొక 30 కలిపి 120 రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఐదో రోజు 120 రూపాయలకి ఇంకొక 30 రూపాయలు కలిపి 150 రూపాయలు వేసుకోవాలి. ఆరో రోజు 150కి ఇంకొక 30 జత చేసి 180 రూపాయలు వేసుకోవాలి. ఇలాగా మనము ఎలా అయితే వేసుకున్నామో 1 నుంచి 6 రోజులు 6వ తారీఖు వరకు అలాగా మిగతా అన్ని భాగాలు అంటే 4 భాగాలు. ఎందుకంటే మనం నెలని 5 భాగాలుగా విభజించుకున్నాం కాబట్టి మొదటి భాగం మనం ఏ విధంగా అయితే పొదుపు చేసుకున్నామో తర్వాత మిగతా 4 భాగాలు కూడా అదే విధంగా అయితే పొదుపు చేసుకోవాలి. మనం మొదటి భాగం ఎంత పొదుపు చేసుకున్నామంటే కనుక ఇలా చేసుకుంటే మనం మొదటి భాగం చేసుకున్న పొదుపు వచ్చేసి 630 రూపాయలు అవుతుంది. మనము ఒక్క భాగం మాత్రమే పొదుపు చేయగలము అనుకున్నప్పుడు ఒక్క భాగం మాత్రమే పొదుపు చేద్దాం అయినా సరే ఏమీ ప్రాబ్లం లేదు. అదే కనుక మనం 2 భాగాలు చేయగలము అనుకుంటే కనుక అప్పుడు 2 భాగాలు చేసుకోవచ్చు. అది మనం నెలంతలోని ఒక 2 సార్లు 30 రూపాయలు, 2 సార్లు 60 రూపాయలు, 2 సార్లు 90 రూపాయలు అలా వేసుకుంటే మనకి బర్డెన్ లేకుండా అమౌంట్ అనేది కొద్దిగా బర్డెన్ లేకుండా వేసుకోగలుగుతాం. అమౌంట్ అనేది కొద్దిగా రౌండ్ ఫిగర్గా కూడా కనిపిస్తుంది. మనం వేసుకుంటే మనం కనుక ఒకసారి 2 భాగాలు కనుక వేసుకున్నాం అనుకోండి, అలా 2 భాగాలు వేసుకుంది ఎంత అవుతుంది, 1260 రూపాయలు వేస్తుంది అవుతుంది. అలా కనుక మనం 3 భాగాలు కనుక వేసుకోగలిగామనుకోండి, అంటే 3 సార్లు, అంటే నెలలో 3 సార్లు 30 రూపాయలు వేసుకోవాలి, నెలలో 3 సార్లు 60 రూపాయలు వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే కనుక మొత్తం అమౌంట్ ప్రతి అమౌంట్ కూడా 3 సార్లు, అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి 1890 రూపాయలు అవుతుంది. అలా 1890 రూపాయలు అలా మనం కనుక వేసుకున్నట్టయితే కనుక సంవత్సరం పాటు ఇంకా ఎక్కువ అమౌంట్ అవుతుంది. అట్లాగా మనం 4 భాగాలు కనుక మనం చేసుకోగలిగామనుకోండి, అప్పుడు మనం వేసుకునే అమౌంట్ నెలకు వచ్చేసి 2520 రూపాయలు అవుతుంది. అదే కనుక మనం 5 భాగాలు వేసుకోగలిగామనుకోండి, అప్పుడు మనకి మనం చేసే పొదుపు వచ్చేసి 3150 రూపాయలు అయితే అవుతుంది.
అట్లా మనం ఒకసారి చేసిన పొదుపు మనం సంవత్సరం పాటు కనుక చేసుకున్నట్టయితే కనుక నెలలో అలాగా 630 రూపాయలు సంవత్సరం పాటు కూడా అలా అదేవిధంగా మొత్తం 12 నెలలు కూడా చేసుకోగలిగితే 7,560 రూపాయలు మనం సంవత్సరంకి పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అలాగా 5 సంవత్సరాల పాటు మనం పొదుపు చేసుకుంటే మొత్తం అమౌంట్ వచ్చేసి 37,800 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము 2 భాగాలు చేసుకోగలము అనుకోండి, అప్పుడు మనము సంవత్సరానికి వచ్చేసి 15,120 రూపాయలు అయితే పొదుపు చేసుకోగలుగుతాం. అదే మనం 5 సంవత్సరాల పాటు కంటిన్యూ చేయగలిగితే ఆ విధంగా 75,600 రూపాయలు అయితే పొదుపు చేయగలుగుతాం. అదే కనుక మనము 3 సార్లు పొదుపు చేసుకోగలుగుతున్నాము నెలలో ఏ విధంగా అనుకుంటే కనుక అప్పుడు మనకి సంవత్సరానికి అయ్యే అమౌంట్ వచ్చేసి 22,680 రూపాయలు అవుతుంది. అట్లాగా మనం కంటిన్యూగా ఒక 5 సంవత్సరాల పాటు కనుక మనం చేసుకోగలిగితే అప్పుడు మనకి వచ్చేసి అమౌంట్ 1,13,400 రూపాయలు అయితే అవుతుంది. లేదు నెలలో మనం 4 సార్లు చేయగలుగుతున్నాము అంటే 4-5 సార్లు వేసుకోగలుగుతున్నాము, 4 భాగాలు కూడా వేసుకోగలుగుతున్నాము అనుకుంటే కనుక అప్పుడు వచ్చేసి మనకి సంవత్సరానికి 30,240 రూపాయలు అయితే అవుతుంది. అలాగా మనం 5 సంవత్సరాల పాటు కనుక మనం వేసుకోగలిగితే అప్పుడు అది వచ్చేసి 1,15,200 రూపాయలు అయితే అవుతుంది. అలాగా మనం 5 భాగాలు వేసుకోగలిగామనుకోండి, అప్పుడు సంవత్సరానికి వచ్చేసి 37,800 రూపాయలు అవుతుంది. అలాగా 5 సంవత్సరాల పాటు వేసుకుంటే కనుక 1,89,000 రూపాయలు అయితే అవుతుంది. మనము నెలకు వచ్చేసి 3,000 రూపాయలు కనుక మనం పొదుపు చేసుకోగలిగితే కనుక మనము అలా 5 సంవత్సరాలు కాకుండా ఒక 15 సంవత్సరాల పాటు ఇలా పొదుపు చేసుకుంటే కనుక పీపీఎఫ్ లాంటి వాటిలో వేసుకుంటే అది బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఉంటుంది ఈ పీపీఎఫ్ అనేది. అక్కడ మనకి వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 7.1% వస్తుంది. అలా మనం 15 సంవత్సరాల పాటు మనం సేవింగ్స్ చేసుకోగలిగితే కనుక నెలకి 3,000 చొప్పున అప్పుడు మనకి 15 సంవత్సరాల తర్వాత వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 10 లక్షల రూపాయలు అయితే మనకి నెల 15 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇలాగా ఈ వీడియో చూసి ఎవరైనా సరే సేవింగ్స్ అనేవి plan చేసుకుందాం ఈ విధంగా అనుకుంటే కనుక వాళ్ళకి మాత్రం all the best for the savings అండి. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.